హాయ్ ఫ్రెండ్స్, welcome to Sarath official. ఈరోజు అయితే మనం మోన్ నరకాలని చెప్పేసి మా ఊళ్ళోకి అయితే ఒక చెట్టుని చూసుకుని అయితే వచ్చేసాము. మనం తిని మోన్ తినే మినిమం ఒక సంవత్సరం అయితే అయిపోతుంది. ఈ రోజు అయితే నేను మా తమ్ముడు కలుసుకొని ఈ చెట్టుని నరికి మీకు మోన్ తీసి అయితే మేము చూపిస్తాము. ఇది ఈ మోన్ తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. మీరేం వరీ కావద్దు. ఈ చెట్టు నరికాం కాబట్టి ఇంకో చెట్టు అయితే మళ్ళీ వేస్తాము. ముందుకైతే మన వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ మన సపోర్ట్ ఉంటాయి కదా, ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఉంటాం మరి, కొట్టండి, గట్టిగా ఉంటారా ఆయన. వంద దెబ్బలు కొట్టిన దెబ్బలు కొట్టిన.
మా బ్రదర్ అయితే నాలుగైదు దెబ్బలు అయితే మనకు సాయంత్రం అయిపోయేటట్టుకుంది.
ఏయ్ తీసారా ఒక బరక
కిందకి నరకరా.
కిందకేడా ఎప్పుడో సంవత్సరం అయిపోయింది నరికే, అందుకని అలవాటు వచ్చింది.
మినిమం టూ ఇయర్స్ అవుతుంది మేము తిని. ఈ నెల అంటున్నాడు, సంవత్సరం అంటున్నాడు వీడు. సగం బరకలాగుతున్నాడు అనమాట వీడు. ఇది ఏం చేసినా కామెడీగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పటికైతే మూడు బరకలు అయితే తీసాడు చూడండి. హీరో హీరో లెవెల్లో పోజిస్తున్నాడు. తీసింది మూడు బరకలు. ఈడైతే నరికేటప్పటికి ఎలా అయిపోయేటట్టుకుంది. నేను పోతాను.
మన వల్ల అయితే కాక మా తమ్ముడు అయితే రంగంలోకి దిగేశాడు. నేనే మేలు ఒకటే నరుకుతున్నా, ఓడైతే నరుకుతున్నాడు ఒకదాన్ని. ఇదే మన సపోర్టర్ చూడండి. వీడు
హలో
గట్టి నరుకురే, గట్టి నరుకురా బా తీసాడు అన్నాళ్ళు ఒక బరకైతే తీసేసాడు.
బాబు కత్తి తీయలేక పెరికేస్తా ఉన్నాడు.
వాడు చేత్తోనే తీసేస్తున్నాడు, అదే టాలెంట్ వాడికి ఇట్లాంటి అలవాటు కాబట్టి.
ఏది
నవ్వు మాత్రం చిక్కంగా నవ్వుతున్నాడు. మనోడు బాధలు చూడండి,
వస్తా వస్తా బాయ్.
స్వెట్ అయితే పట్టేసింది, నా వల్ల కూడా కావట్లేదు.
వాడు వల్ల కూడా కావట్లేదంట. నేనైనా వన్ ఇయర్ అని చెప్పాను, వాడైతే టూ ఇయర్స్ అని చెప్తున్నాడు. ఎప్పుడైనా మనం కొట్టి తిని ఉంటే తెలుస్తుంది, పక్కన వాళ్ళు కొడితే మనం తినేసేది కాబట్టి. సో అంటే కొడతామంటే వస్తానే ఉన్నాయి ఈ బరకలు అయితే. సరే ఏం చేద్దాం, మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం అన్నీ. మేము చూపించాలని కాదులే, మేమే తినాలని చెప్పి చేస్తున్నాం. లాస్ట్ కోటి సీనే అయిపోయింది.
మా సీన్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడైతే నరికేస్తున్నామని మీరైతే బాధపడొద్దు. దీన్ని ఎలాగో ఇంకో పది రోజులు తోసేస్తారు, అందుకనే దీన్ని అయితే తో మేమే చేసే తినేస్తున్నాము. ఇంకా నా ఎంత చేసినా ఇది పాడైపోద్ది కాబట్టి మనం ఇప్పుడైతే ఫినిష్ చేసేద్దాం, ఓకేనా? దీన్ని తిని దీని టేస్ట్ ఎలాగ ఉంటుందో చూపిస్తాం.
ఇలా మనం కొడుతూ ఉంటే వెనకాలే మన ఫ్రెండ్ వచ్చి చూడండి, అదో మన ఫ్రెండ్ అయితే వచ్చేసాడు, ఇంకో సపోర్టరు, నా బడా నా దోస్తుడు చిన్నప్పటి నుంచి. గంట నుంచి కొడుతున్నారా దాన్ని, కొట్టిన దగ్గరే కొడుతున్నాడు.
ఈ నీళ్ళ లేదురా కర్మ ఇది.
అయితే ఇది కూడా క్లీన్ చేసామంటే ఫస్ట్ అయితే అది భూచక్రం గడ్డ అని మీకు ఒక తెలుసు ఉంటుంది, మీరు చూసుంటారు కూడా. అదైతే వస్తూ ఉంటుంది ఫస్ట్ భూచక్రం గడ్డ, తర్వాత అంటే చెట్లో ఉన్న మోవు అయితే వస్తుంది. మా వాడైతే లాస్ట్కి ఫినిషింగ్లోకి అయితే వచ్చేసాడు. చూద్దాం మొత్తం ఎలా చేస్తాడు. బాగానే లాగుతున్నాడు మనోడు. చూడండి భూచక్రం గడ్డ అయితే వచ్చేసింది ఎండింగ్లోకి అయితే వచ్చేసింది, కనిపిస్తుంది కదా ఇదే భూచక్రం గడ్డ. దాని అయితే కొంతమంది తింటారు, మన సైడ్ అయితే మనమైతే తినము.
యుగో
మా వాడైతే కష్టపడిన నరుకుతున్నాడు, అందుకని వాడికైతే కొంచెం మోము అయితే పెట్టాలా, కూర మొత్తం మనకే.
నా బతికైతే అయిపోయింది. జనగణ మన నేను ఎవరికి
సూపర్ డైలాగ్ కదా,
కాదురా అబ్బా, నా సీన్ అయిపోయింది. వస్తుందేమో చూడండి, ఇది
మస్తు శేక్షణరా నీలో కమల్ హాసన్.
కమల్ హాసన్. ఆ సీన్ సితారైపోతుంది ఫ్రెండ్స్.
వచ్చేసాడు ఎండింగ్లోకి అయితే వచ్చేసింది. దేని తోసేసినావా, మోం కొట్టుకొని తినేసినావా.
జై శ్రీరామ్.
మనం చేసేది లంగా పని, మళ్ళీ చేసి రామంట. బా కండ హైలైట్గా ఉందా మా వాడి దగ్గర, దెబ్బకి నరికి తోసేసాడా. ఓ నో వెరీ భూచక్రం గడ్డ. దీనైతే కొంతమంది ఏదో అటు కోసి మన చక్కెర అయితే ఇస్తూ ఉంటారు కొంతమంది. మనమైతే ఆ పని చేయలేం కాబట్టి మా వాడికి ఓపిక చూడండి అట్లా చేస్తారు తినేస్తారేమని. ఎందుకు దాన్ని అట్లా నరికేస్తావా?
కేక్ ఫ్రెండ్స్
కేక్ అంటే అడిగితే
మిగిలింది అయితే ఇదేను మనకు. దీన్ని అయితే ఇప్పుడు శుద్ధంగా తీసుకొని అయితే మనం తినేద్దాం. దీని టేస్ట్ ఎలాగుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము, ఓకేనా? పోదాం బండి అయితే.
మొత్తం అయితే నరికేస్తా ఉన్నాము.
మా మేడం ఫీడ్ చేసుకునే నెంబరు.
మొత్తం లాస్ట్కి ఎండింగ్లో అయితే అంత పెద్ద చెట్టు ఇంత చిన్న చెట్టు మాదిరిగా అయిపోయింది.
నా బతికైతే అయిపోయింది ఫ్రెండ్స్.
నిలబడుకోపో.
ఈ మోహన్ చూసి చూడండి, ఇంకోడైతే వచ్చేసాడు మా వాడు, సిగ్గు అయితే పడిపోతున్నాడు.
తీసిరిగా.
వచ్చేసి నా వల్ల కదా అనేటప్పటికి ఇంకోటి తీసేస్తున్నాడు. చూడండి, స్పైడర్ మ్యాన్ చెక్కినట్టు చెక్కేస్తున్నాడు మొత్తం. అబ్బా, చిన్న ఫాస్ట్లో లేడు పిల్లడు,
పసిరక్తం ఉడకలేస్తుంది.
పసి రక్తం అంట. చూడండి, ఐపీఎల్ కప్పు మాదిరిగా ఇదే.
లాస్ట్లో అది
దీన్ని ఇచ్చేస్తే బాధ్య ఐపీఎల్ కప్పు బదులు ప్రశాంతంగా తిని ప్రశాంతంగా ఇంట్లో పోకుంటే మ్యాచ్ గెలిచిన తర్వాత.
తింటారు.
కాచుకుంటున్నాడు. నా పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
అబ్బా,
గడగడ చెక్కేస్తున్నాడు ఫ్రెండ్స్.
చూసారు కదా, ఐపీఎల్ కప్పు మాదిరిగా అయితే ఉంది. మన ఐపీఎల్ కప్పు బదులు దీనికి ఇచ్చేసంటే ప్రశాంతంగా మ్యాచ్ ఆడేసింది తినేస్తారు. చూడండి ఎలా ఉందో. దీన్ని చాలా కష్టపడి అయితే తీసాము. మా సైడ్ అయితే దీన్ని అయితే తాటిమో అంటారు, మీ సైడ్ ఏమంటారు మాకైతే కామెంట్ అయితే చేసేయండి. చూడండి ఎలా ఉందో. దీని అయితే మొత్తం నీట్గా తీసేసి దీనిలో ఉన్న మోము అయితే మనం తినేస్తే అది చాలా హెల్తీగా అయితే ఉంటుంది. అందరూ దీని అయితే చాలా మంది ఇష్టపడతారు. మనమైతే పొద్దుపోయింది కాబట్టి అందుకని చిన్న చిన్న చెట్టు అయితే తొక్కున్నాం. మామూలుగా అయితే పెద్ద చెట్టు అయితే చూసి కొడతాం మేము. దీన్ని మొత్తం తీసి అయితే మీకైతే చూపించేస్తాను. బా గద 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 అయితే తీసేస్తాడు మావాడు. ఆ టోపీ పెరుగుడు ఆవిడ మొహం కనపడట్లేదా? లాస్ట్కి మోహన్ చూడండి ఎంత పెద్ద చెట్టు ఎంత అయిపోయిందో. ఏదైనా తినేదానికి అదృష్టం ఉండాలి. చూడండి లాస్ట్కి మా వాడైతే దీని అయితే మొత్తం మోహం అయితే ఒలిచేసి లాస్ట్కి ఇదే మనకి మిగిలింది. ఎంత పెద్ద చెట్లు ఎంత చిన్నది అయిపోయింది చూడండి. ఏవైనా హైలైట్ కదా.
వీడు పువ్వే నరికేసాడు.
చూడండి మొత్తం మా వాడైతే మొత్తం నరికేసాడు.
ఎర్రి పప్పులో లాస్ట్కి నా దొరికింది ఇది. నరుక్కొని దొబ్బరు.
చూడండి,
ఎటు చూపురా, ఎటు చూపురా, నా చూపు.
ఇదో ఇది కూడా ఇది మో మోవేను.
కొండేరు పప్పుల్ని ఏడా చూస్తున్నాను. పువ్వు నూరే నరికి కింద దోసేస్తారా, వాడు దోసేసాడు. ఇది నాకు దొక్కింది.
చూడండి మొత్తం ఎత్తుకొని ఇద్దో పాప
బాయ్ ఫ్రెండ్స్,
ఆగురా, చెప్పురా చెప్పు, ఆట తినేసి అట్టుందో చెప్పు. ఆగు
बहुत अच्छा. బాయ్ ఫ్రెండ్స్.
మావాడండి అందరూ అయితే ప్రశాంతంగా అయితే తింటా ఉన్నారు. బాగుంది. తినేసి మావాడు తినేసిన తర్వాత బాగుందని చెప్తున్నాడు, సూపర్ ఉందంట మావాడికి.
నేను తినేసి ఆల్రెడీ, నన్ను అడగద్దు.
ఏదో మన పిల్ల బచ్చలు అయితే వచ్చేస్తారు, మన పిల్ల బచ్చలకైతే మోమైతే ఇచ్చేసాము.
తింటా.
మా బెస్ట్ చెప్పండి.
బాగా చెప్పురా.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఒరే కోటా రా.
Bye ఫ్రెండ్స్.
ఇదో లాస్ట్కి ఇదే మనం మిగిలింది. అందరైతే మొత్తం తినేసినారు.
ఉండండి ఉండండి, లైన్లో ఉండండి.
ఇదో ఇది ఒకటే మిగిలింది. దీని అయితే తిని ఎలా ఉంది మీకైతే చెప్పేస్తా.
నాకు పెట్టుకుంటా వీళ్ళందరూ తినేస్తున్నారు, నాకు కడుపు మండిపోతుంది. నరికింది నేను.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఇవన్నీ తింటారా లేదో మాకైతే తెలియదు. మేమైతే విలేజ్ కాబట్టి మాకు ఎక్కడ చూసిన చెట్లు ఉంటాయి. అందుకైతే మేమైతే ఈ మోహన్ అయితే కొట్టుకుని తింటాము.
సూపర్ ఉంది ఇది.
ఇదైతే సూపర్గా ఉంది. మా వాడు మొత్తం తినేసిన తర్వాత సూపర్ అని చెప్తాడు. చిన్న హెవీ టాలెంట్ మా వాడు.
లాస్ట్లో ఎర్రపప్ప నేను ఏం లేదు నాకు, తినేశారు మొత్తం.
ఇట్లాంటి మరిన్ని వీడియోలు మీ మీకు రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో హలో,
ఇంత పెద్ద వీడియో మీకు తీసేదానికి మేము చాలా అయితే కష్టపడుతున్నాము.
అయిపోయింది, మీరు మీరు మాట్లాడేసుకోండి.
మా కష్టాన్ని మీరు గుర్తించాలని చెప్పి కోరుతున్నాము. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి.
పాంప్లెట్ ఫోన్ చేయి.
ముందుకైతే మన ఛానల్కి ఒక గంట సింబల్, ఒక సబ్స్క్రైబ్ సింబల్ అయితే కొట్టేసి తర్వాత అయితే వీడియో అయితే చూసేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్. మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వచ్చేస్తాను.